Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న సేద్యపు ఎద్దుల ఫ్రెండ్స్, ఇవి పత్తి చేనులో గుంటుక తోలుతున్న వ్యవసాయానికైతే ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు. రైతు అనిల్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం మేకల సోంపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు అనిల్కి చెందిన ఈ యొక్క సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, అన్ని పనులకైతే ఫుల్ గ్యారంటీ అట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే రైతు రేట్ అయితే చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు అనిల్, 9000623401 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.